హలో దోస్తుల్, welcome to my channel. Okkasari try chesi chooddam. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే ఇవాళ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే నేను మీకు అరటికాయ ముద్ద కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఇలా కనుక చేసుకుంటే. ఆల్రెడీ మన ఛానల్లో రెండు మూడు రెసిపీస్ అయితే ఉన్నాయండి. అరటికాయ శనగపప్పు వేసి ఫ్రై చేసిన రెసిపీ, అలాగే అరటికాయ టమాటా ఇలా అయితే ఉన్నాయన్నమాట. ఇది ఇంకొక స్టైల్లో అరటికాయ కర్రీ అండి. ఇలా చేసుకుంటే కూడా రైస్లో కానివ్వండి, చపాతీలో కానివ్వండి చాలా బాగుంటుంది. అలాగే అరటికాయలో కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి అరటికాయ తినడం వల్ల. అయితే ముందుగా కావాల్సిన పదార్థాలు అయితే చూసేద్దాము. చూడండి, ఇక్కడైతే రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, అలాగే మూడు టమాటాలు, రెండు రెమ్మల కరివేపాకు, నాలుగు పచ్చిమిరపకాయలు. అలాగే ఇక్కడ నేనైతే మూడు అరటికాయలు తీసుకున్నానండి. మీద చెక్కంతా కూడా తీసుకొని చూడండి ఇలా ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకోవాలన్నమాట. ఇలా ఉప్పు నీళ్ళలో వేస్తే అవి నల్లబడకుండా ఉంటాయి. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా రెండుసార్లు వాష్ చేసుకొని ఇలా నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకుని అందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు అన్నీ ఇందులోకే వేసుకొని కాస్త దూరగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కాస్త మగ్గితే సరిపోతుందన్నమాట. సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. అయితే అరటికాయల్లో మెగ్నీషియం, ఫైబర్ కంటెంట్, అలాగే విటమిన్స్, మినరల్స్ చాలా చాలా ఉంటాయండి. ఇవి దొరికినప్పుడే తెచ్చుకొని ఇలా వెరైటీగా రెసిపీస్ చేసుకొని తినేసేయాలి. మన బాడీకి సరిపడినంత ఫైబర్ అనేది అందుతుందన్నమాట. చూడండి, ఇవి కాస్త మగ్గిన తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి ఇదంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అయితే చాలామంది అరటి పళ్ళు తింటారు కానీ aratikayacurry అయితే అస్సలు తినరనమాట. అన్ని కూరగాయల్లో ఏవో ఒక పోషక విలువలు అయితే ఉంటాయి కదండి, అందుకని అన్ని కూరగాయలు తినాలన్నమాట. మంచిదే అండి, కూరగాయల్లో అన్నీ హెల్త్కి మంచి చేసేవే ఉంటాయి. మేమైతే ఆల్మోస్ట్ అన్ని అన్ని కూరగాయలు తింటాము. చూడండి, తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకుని అంతా బాగా కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి నీళ్ళలో వేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు కూడా ఇలా పోపులో వేసుకొని ఒక్కసారి ఇదంతా కూడా బాగా కలిపేసుకోవాలి.
అరటికాయ వేపుడు కూడా చాలా బాగుంటుందండి. సేమ్ మనకు ఆలు ఫ్రై ఎలా ఉంటుందో అలాగే ఉంటుందన్నమాట, క్రిస్పీగా ఫ్రై చేసుకుంటే కూడా. చూడండి, ఇందులోకి మనము చాప్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకొని ఒకసారి మళ్ళీ ఇదంతా కూడా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఈ టమాటా అనేది కాస్త సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా మగ్గించుకోవాలి. ఈలోపు మనము ఇంకొక స్టవ్ మీద చిన్న ప్యాన్ పెట్టేసుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులను అయితే యాడ్ చేసుకోవాలి. ఈ నువ్వులు లైట్గా ఫ్రై అయిన తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరిని వేసుకోవాలండి. నువ్వులు ఎండు కొబ్బరి దూరగా ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పొడిలాగా పట్టేసుకోవాలి. చూడండి, మనకు ఈలోపు టమాటా అయితే కాస్త మగ్గిపోయింది కదా. మూత తీసుకొని మళ్ళీ ఒకసారి ఇది బాగా కలిపేసుకొని ఇందులోకి ఉప్పు, కారం, మసాలా పొడులు యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. ఉప్పు, కారం మీ రుచికి సరిపడినంత వేసుకొని ఒకసారి కూరనంతా కూడా బాగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. ఈ ఉప్పు కారాలంతా కూడా అరటికాయ ముక్కలకు పట్టుకునే విధంగా మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. aratikayacurry చాలా త్వరగా అయిపోతుందండి, తొందరగా ఉడికిపోతాయన్నమాట ముక్కలు. చూడండి, ఈలోపు మనం నానబెట్టుకున్న చింతపండు నుంచి రసం తీసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసుకొని ఒకసారి ఇదంతా కూడా బాగా కలిపేసుకొని మనం ఏదైతే రసం తీసి పెట్టుకున్నామో ఆ చింతపండు రసాన్ని అంతా యాడ్ చేసుకోవాలి. అయితే ఆల్రెడీ మనము టమాటా వేసాం కాబట్టి చింతపండు రసం అనేది ఎక్కువగా పట్టదండి, చూసుకొని వేసుకోండి. ఇలా కొంచెం టమాటా అలాగే కొంచెం చింతపండు రసం వేసుకొని ఈ కర్రీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చింతపండు రసం యాడ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి ఇదంతా కూడా బాగా కలుపుకొని ఈ స్టేజ్లో ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోవాలండి. మూత పెట్టేసుకొని ఇంకొక టూ మినిట్స్ ఉంచుకున్న తర్వాత ఈలోపు మనము మెత్తగా మిక్సీ పట్టి పెట్టుకున్న పొడి ఉంది కదండి, నువ్వులు అలాగే ఎండు కొబ్బరి, మూత తీసుకొని ఇప్పుడు ఈ పొడినంతా కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. అయితే మీకు గ్రేవీ లాగా కావాలి అనుకుంటే మాత్రం ఈ నువ్వులు ఎండు కొబ్బరిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒక పావు గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని పేస్ట్ లాగా పట్టేసుకొని దాన్ని యాడ్ చేసుకున్నారంటే మనకు గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది బాగుంటుందండి. రైస్లోకి చపాతీలోకి అలా తిన్నా కూడా చాలా బాగుంటుంది. అయితే నేను కాస్త దగ్గరికి చేస్తున్నాను అనమాట ముద్ద కూరలాగా, అందుకని నేనైతే పొడే యాడ్ చేశాను. నువ్వులు ఎండు కొబ్బరి పొడి వేసుకొని ఒక్కసారి మూత మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ ఉంచుకున్న తర్వాత మూత తీసి చివరిగా కొత్తిమీర చల్లుకుంటే ఎంతో టేస్టీగా ఉండే అరటికాయ ముద్ద కూర అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఎండు కొబ్బరి నువ్వుల పొడి వేసి చేసుకుంటే చాలా యమ్మీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందనేది అయితే కమెంట్స్లో తెలియజేయండి. నువ్వులు కూడా హెల్త్కి చాలా మంచివి కదండి, మెగ్నీషియం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట నువ్వుల్లో కూడా. తప్పకుండా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది అయితే నాకు తెలియజేయండి. మీకు కనుక నచ్చినట్టయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ గంటను కొట్టండి. Thanks for watching. Please subscribe to my channel.